హాయ్ హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. ఈరోజు ఒక చిన్న అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది మిత్రులారా. అదేంటంటే మనకి www.myv3ads.in నెట్లో ఈ యొక్క సమాచారం అనేది ఇవ్వటం జరిగింది మిత్రులారా. చాలామంది మిత్రులు ఫోన్ చేసి, అన్న ఏదన్నా వచ్చిందా, ఏదన్నా వచ్చిందా, మాకు చెప్తారా, ఏదన్నా అప్డేట్ ఉంటే ఇవ్వండి అని ఈ విధంగా నన్ను ప్రతిరోజు చాలామంది ఫోన్లు చేస్తున్నారు మిత్రులారా. నేను కూడా మీకు లాంటి బాధితుడనే. నాకు కూడా ఏదైనా సమాచారం తెలుస్తుందా, ఎప్పుడు మన మైవి3 కుటుంబ సభ్యులతో పంచుకుంటానా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఎనీహో ఏదేమైనప్పటికీ నాకు వచ్చినటువంటి సమాచారాన్ని మీకు పంచడానికి నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను మిత్రులారా. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you one and all. చూడండి మిత్రులారా, ఇక్కడ My V3 Ads MD sirs new update అని ఆ యొక్క వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. అందులో ఇచ్చినటువంటి దాన్ని నేను తెలుగులో తర్జుమా చేసి మీకు చెప్పడం జరుగుతుంది మిత్రులారా. మన కంపెనీ My V3 Ads marketing ప్రారంభం నుంచి ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తుంది. మన కంపెనీ వారి జీవితాల్లో మంచి అవకాశాలు సృష్టిస్తుందనే నమ్మకంతో ప్రజల యొక్క నమ్మకాన్ని కలిగి ఉండే సంస్థగా మాత్రమే పనిచేస్తుంది. కానీ కొంతమంది కుట్రదారులు ఒక పథకం వేసి కుట్ర పన్నారు. కాబట్టి మన కంపెనీ కొంత సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఈ యొక్క సంక్షోభ సమయంలో మిత్రులారా, మనమంతా ఎంతో ఓపికతో మరియు ప్రశాంతంగా ఉండడం చాలా అవసరం. My V3 Ads అదేవిధంగా యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ వ్యాప్తి చెందుతున్నటువంటి ఈ తప్పుడు సమాచారాన్ని మీరెవరు దయచేసి నమ్మకండి. ఇవన్నీ కొందరు తెలిసిన వివాదాస్పద సమాచారం. మా కంపెనీ భవిష్యత్తు నిజంగా సుభిక్షంగా ఉందంటంలో ఏమాత్రము సందేహము లేదు మిత్రులారా. కాబట్టి వదంతులను నమ్మకండి. My V3 Ads marketing company త్వరలోనే అన్ని అడ్డంకులను అధిగమించి ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా పనిచేస్తుంది. మా కంపెనీ ఖచ్చితంగా కొత్త ఎత్తులను చేరుకుంటుంది మరియు మేమంతా విశ్వాసంతో భవిష్యత్తు వృద్ధి కోసం ఎదురు చూస్తున్నాము. మీరు మా కంపెనీపై మీ నమ్మకాన్ని కొనసాగించడం చాలా ముఖ్యం. దయచేసి మా కంపెనీలో పరిష్కరింపబడే వరకు మీరు ఓపిక పట్టండి మరియు మేము ఎప్పటికప్పుడు నిజమైన సమాచారాన్ని మీతో పంచుకుంటాము. మీ యొక్క దాతృత్వానికి ధన్యవాదాలు మిత్రులారా. మరి ఈ విధమైనటువంటి సమాచారం అందులో ఇవ్వటం జరిగింది.
కంపల్సరీగా మన కంపెనీ రిటర్న్ అనేది వస్తుంది. కంపల్సరీగా మన యొక్క అమౌంట్స్ అన్నీ కరెక్ట్గా మనం తీసుకోగలుగుతాం. ఒకటి మిత్రులారా, ఎవరికైనా కష్టం అనేది వస్తుంది, కాస్త సహనం, ఓపిక అనేది అవసరం. ఈ రెండు ఉంటేనే మనం అనుకున్నటువంటి ఎత్తులకు మనం రీచ్ కాగలుగుతాం. ముఖ్యంగా మిత్రులారా, నా డౌన్లైన్ మిత్రులకు, అదేవిధంగా నా అప్లైనర్స్కు, అదేవిధంగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you one and all.